ఈరోజు శనివారం రోజున గ్యాస్ పొయ్యి కింద ఇది ఒక్కటే పెట్టుకోండి. రాత్రికి రాత్రి మీ కష్టాలన్నీ పోతాయి. మీరు కుబేరులు అయిపోతారు. అలానే కాకుండా చక్కని యోగం ప్రాప్తిస్తుందని చెప్పవచ్చండి. శనివారం తేదీ రోజున గ్యాస్ పొయ్యి కింద ఇది పెట్టడం వల్ల అద్భుత ఫలితం వస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారు. అసలు మనం గ్యాస్ పొయ్యి కింద మనం ఏం పెట్టుకోవాలి, ఏం పెట్టుకుంటే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి, మన కష్టాలు ఎలా తీరుతాయి అని మనం తెలుసుకుందామండి. వీడియోను పూర్తిగా చేస్తేనే మీకు మొత్తం అర్థమవుతుందని చెప్పాలి. ఇంకా మన వంటగది ఎంత చక్కగా ఉంటే అంత లక్ష్మీదేవి ఆకర్షణ కలుగుతుందండి. మన ఇంట్లో ఐశ్వర్యం పెరగాలి అన్నా మన ఇంట్లో వంటిల్లు బాగుండాలి. అలానే కాకుండా చక్కని యోగం కలగాలన్నా వంటగది బాగుండాలి. అలా బాగుంటే మంచి శుభఫలితం కలుగుతుంది. పొయ్యిని సాక్షాత్తు లక్ష్మీ రూపంగా భావిస్తాం. ఎందుకంటే గ్యాస్ పొయ్యిను ఎప్పుడూ మనం శుభ్రంగా ఉంచుకోవాలి, ఉంచుకుంటూ ఉంటాం కూడా. అలానే గ్యాస్ పొయ్యి ఎప్పుడూ కూడా ముగ్గుతో అలంకరించుకుంటూ, ముగ్గులు వేసుకుంటూ, కుంకుమ పసుపులు పెట్టుకోవడం, కుంకుమ పసుపులతో బొట్లు పెట్టుకోవడం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా చేస్తుంటాం. అలా ఉంటే లక్ష్మీదేవి సందర్శిస్తుంది అని, ఆ ఇల్లు లక్ష్మీకి దేవికి నచ్చుతుంది అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. కాబట్టి ఏంటంటే మనం గ్యాస్ పొయ్యికి ఎప్పుడూ కూడా చక్కగా కుంకుమ పసుపుతో బొట్లు పెట్టుకోవాలి. అందులో చిటికెడు పసుపు ముగ్గులు వేస్తే చిటికెడు పసుపు కుంకుమతో పెట్టుకోవాలి. కుంకుమ పసుపుతో ముగ్గులా వేసుకున్నా సరిపోతుంది. ఇక అలానే కాకుండా ఏంటంటే గ్యాస్ పొయ్యి కింద మనం చేసి గ్యాస్ స్టవ్ కింద వంట చేస్తూ ఉంటాం కదా, ఆ స్టవ్ కింద ఇది ఒక్కటి పెట్టుకోండి. అలా పెట్టుకోవటం వల్ల అద్భుత ఫలితాలు అనేవి రావడం మనం చూస్తూ ఉంటామండి. మన ఇంట్లో ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఉండేది మన ఇంట్లో వంటగదిలో. వంటగదిలో మనం ఉండేటువంటి గదులు అన్నిటిలో కూడా అంత చెడు ఉండదు. కానీ మనం ఉండేటువంటి వంటగదిలో మాత్రం చెడు ఎక్కువగా ఉంటుంది. చెడు ఉందని మనకి ఎలా తెలుస్తుంది? మా వంటగదిలో ఎలా ఉంటుంది అని చెప్పి చాలామందికి సందేహం రావచ్చు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మన వంటగదిలో చెడు ఉందనుకోండి, మనం చేసే వంటలో ఎంత బాగా చేసినా, ఎంత ఇంట్రెస్ట్ పెట్టి చూసినా వంట అది రుచి ఉండదండి. అది వేరే రకమైన టేస్ట్ ఉంటుంది. పొయ్యి మీద ఏదైనా పెడితే ఊరికే మాడిపోతుంది అనుకోండి, అప్పుడు మన ఇంట్లో చెడు ఉందని అర్థం చేసుకోవాలి. మన ఇంట్లో ఎప్పుడు మంచి వాసన రాదు, చెడు వాసన వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు కూడా మనం వంటగదిలో చెడు అధికంగా ఉందని ఇలాంటివి అంచనా వేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇవన్నీ ఆచరణలో లేవు. పూర్వకాలం నుంచే ఇవన్నీ వస్తున్నాయి. ఇప్పటికీ కూడా చాలామంది ఆచరిస్తున్నారు. ఇలాంటి సిమ్టమ్స్ కనిపించినా, సంకేతాలు మీకు కనిపించినట్లయితే కొన్ని నియమాలు పాటించుకోవటం వల్ల, కొన్ని ఆచరణ చేసుకోవటం వల్ల వాటి నుంచి మనం బయటపెట్టుకోవచ్చని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. అలా ఆచరించి మంచి సుఫలితం పొందండి. మనం చాలా ఇంట్రెస్ట్గా, ఓపికతో చాలా వరకు కూడా వంట చేస్తూ ఉంటాం. అది రుచిగా రాకపోతే చాలా బాధగా అనిపిస్తుంది కదా. కాబట్టి మనం చేసే వంటల్లో మనం చేసే వంట రుచిగా ఉండదు. దాన్ని మనం ఎంతగా చేసినా, మంచిగా చేసినా కూడా రాదు. టేస్ట్‌లెస్‌గా ఉంటుంది. అప్పుడు అర్థం చేసుకోండి. వంటగదిలో ఇది ఒక్కటి పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల రాత్రికి రాత్రే చెడిపోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే జ్యేష్ఠాదేవికి మన వంటిల్లు ఎక్కువ నచ్చుతుందని అంటూ ఉంటారు. ఎందుకంటే మనం తిన్న కంచాలు కడుక్కోకుండా పెట్టుకుంటాం. వీలున్నప్పుడు సర్దుకోవాలి, వీలున్నప్పుడు క్లీన్ చేసుకోకుండా అలానే పెడుతుంటాం. కానీ చాలామంది కూడా మెయింటెనెన్స్ చేస్తారు. కానీ ఎక్కడికక్కడ పడేస్తుంటాం కదా కొన్ని సిచ్యువేషన్‌లో. ఆ సమయంలో జ్యేష్ఠాదేవి ప్రవేశిస్తుంది. దరిద్రదేవి మన ఇంట్లోకి రావడం, చెడు ప్రవేశించడం అవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి వాటి నుంచి మనం బయటపడాలి అన్నా, మనకు మంచి సుఫలితాలు కలగాలి అన్న ఈ ఫలితం చేయొచ్చు. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏం లేదండి. మట్టి పాత్ర తీసుకున్నా పర్వాలేదు, స్టీల్ ప్లేట్ తీసుకున్నా పర్వాలేదు. తీసుకున్న తర్వాత ఏంటంటే ఒక చిన్నది మట్టి పాత్ర అంటే ప్రమిద ఉంటుంది కదా! మట్టి ప్రమిద మనం వాడుకునేది ఉంటుంది కదా! అది తీసుకున్నా సరిపోతుందండి. మనం ఏం చేయాలంటే ఒక స్పూను ఉప్పు తీసుకుని, కల్లు ఉప్పు ఉంటుంది కదా! ఆ కల్లు ఉప్పు ఒక చిటికెడు వేసి దాంట్లో పసుపు, కుంకుమ, ఆవాలు వేయండి. వేసిన తర్వాత మీరు వంట చేసే వంటగది స్టవ్ ఉంటుంది కదా! స్టవ్ కింద ఈ మట్టి పాత్రలో పోసుకున్నాం కదా! ఇవన్నీ ఉప్పు, కుంకుమ, పసుపు, ఆవాలు ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, శక్తిమైనవి. అలానే కాకుండా ఉప్పు చెడు లాగేసుకోవడానికి బెస్ట్‌గా ఉపయోగపడుతుంది. కాబట్టి గల్లు ఉప్పు చాలా శక్తివంతమైంది. కాబట్టి గ్యాస్ పొయ్యి కింద పెట్టుకోవటం వల్ల అద్భుత ఫలితం రావడం అనేది మనం చూస్తూ ఉంటాం. ఆవాలు అనేవి ఏంటంటే ఇంట్లో మనకు తెలియకుండా ఏమైనా సరే శక్తి ఉంటుంది. ఆ శక్తితో మనం ఇబ్బంది పడుతూ ఉంటాం. ఎప్పుడూ కూడా చెడు వాసన వస్తూ ఉంటే భయంకరమైన శక్తి ఉన్నట్టేనండి. మనం కొంతమంది ఏంటంటే షింకును క్లీన్ చేయకపోయినా స్మెల్ వస్తుందనుకుంటాం. కానీ గుర్తుపెట్టుకుని షింక్ మనం ఎంత క్లీన్ చేసినా, నీట్‌గా ఉంచుకున్నా కూడా కొన్ని కొన్ని సార్లు మనకు అదో రకమైన స్మెల్ వస్తుంది. అలా వచ్చినప్పుడు ఏంటంటే మనం అంచనా వేసుకోవాలి. మన ఇంట్లో ఏదో చెడు శక్తి ఉంది. అది ఏంటో మనకు అర్థం కావట్లేదు. తొలగిపోవాలి అనుకునేవారు ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఆవాలనేవి కూడా ఆత్మలను కూడా లాగేసుకునే శక్తి ఉంటుందని శాస్త్రాల్లో చెప్తుంది. శాస్త్రాల్లో ప్రాధాన్యత ఇవ్వబడింది. తంత్రశాస్త్రాల్లో వాటికి ఇచ్చే ప్రాధాన్యత అంతా ఇంత కాదని చెప్పవచ్చు. కాబట్టి రాళ్ళు ఇలా రాక్ సాల్ట్ అండి. రాక్ సాల్ట్ మీద ఈ యొక్క ఆవాలన్నీ పోసుకోవాలి. ఇలా పోసుకుంటే చిన్న ప్రమిద తీసుకుంటాం కదా! ఒక స్పూన్ ఆవాలు, టీ స్పూన్ మనం ఉప్పును తీసుకోవాలండి. రాళ్ళు ఉప్పును పోసుకున్న తర్వాత చిటికెడు కుంకుమ, పసుపుతో పాటు అర స్పూన్ ఆవాలు పోసుకొని చక్కగా నైట్ మనం వంటగది అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా! అవన్నీ అయిపోయినాక ఇవి పెట్టిన తర్వాత వంటగదిలోకి మనం వెళ్ళకూడదు. ఏదైనా అవసరం ఉంటే వెళ్ళొచ్చు. కానీ చీటికి మాటికి వెళ్ళి చూడొద్దు. ఇలా చేస్తే పెద్దగా ఫలితం అనేది రాదు. అలా పెట్టేసుకొని వదిలేసేయండి. తెల్లారిన తర్వాత ఏంటంటే ప్రమిదతో సహా బయట పడేసేయండి. అది ఎక్కడైనా సరే బయట పడేసేయండి. కానీ మనం తొక్కే ప్రదేశంలో మాత్రం వేయదు. తొక్కని ప్రదేశంలో వేస్తే చాలా మంచిది. అద్భుత ఫలితం వస్తుంది. 100% ఇది మనం చేసిన తర్వాత మనం చేసే వంట మంచి రుచితో ఉంటుంది. కమ్మగా ఉంటుందండి. అలానే కాకుండా మన ఇంట్లో చెడు వాసన అనేది పోతుంది. చెడు మన ఇంట్లో ఉన్నటువంటి ఏ ఇబ్బందులు ఉన్నా సరే అవన్నీ తగ్గిపోవడానికి అవకాశం ఉంటాయని మనకు పురాణాలు చెప్తున్నాయి. ఎందుకంటే వంటగదికి అంత మంచి స్థానం ఉంటుంది. వంట ఇల్లు ఎంత చక్కగా ఉంటే వంటిల్లు అంత ఇష్టపడుతుంది. వంటగదిని ఎప్పుడూ కూడా చేయాలి. అలా ఉంటే మనం ఎక్కడ పడితే అక్కడ పట్టేయడం, ఎక్కడ పడితే పెట్టేయడం అనేది చేయకూడదు. మన వీలుని బట్టి, సమయాన్ని బట్టి మన వంటగదిని సర్దుకోవడం, స్టవ్‌ని క్లీన్ చేసుకోవడం, స్టవ్ పైన చేయటం, స్టవ్ దగ్గర ఇలాంటి నియమాలను గనక మనం పాటించాలండి. ఎప్పుడు పాచిముఖంతో స్టవ్‌ని వెలిగించకూడదు. మొహం పైన నీళ్ళను చల్లుకొని ఉదయం స్టవ్‌ని వెలిగించుకోవాలి. నీళ్ళని ఖచ్చితంగా పుక్కిలించుకొని స్టవ్‌ని వెలిగిస్తే చాలా మంచిది. చాలా మంచిది. స్టవ్‌ని వెలిగించుకుంటే బాగుంటుందండి. అలా కుదరకపోతే నీళ్ళని పుక్కిలించండి. పాచి మొఖంతో మనం లేవగానే స్టవ్‌ని గబగబా వెలిగించడం అలాంటివి ఏమీ చేయకండి. అలా చేస్తే అశుభంగా భావించబడతాయి. వాటికి కారణం ఏంటంటే దరిద్ర దేవతలు చెడు మన ఇంట్లోకి రావడం మనమే కారణమవుతాం. కాబట్టి నీటిని పుక్కలించి మొహం పైన కొన్ని నీటిని చేసుకొని చల్లుకొని కార్యక్రమాలు చేసుకోండి. వీలుంటే చక్కగా మొహం కడుక్కొని స్టవ్‌ని తుడిచేసి బొట్టు పెట్టుకుని తర్వాత పాలను కాచుకోవటము, మీకు తగ్గట్టుగా ఏ పనైనా చేసుకోవచ్చు. ఆ విధంగా చేయడం వల్ల కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. ఇలా ఆచరించడం వల్ల మనకి చాలా అద్భుతాన్ని చూస్తూ ఉంటాం. అది చూసి ఆశ్చర్యపోతామండి. ఇలా చూస్తేనే చేస్తేనే లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. దరిద్ర దేవతకు ఇవన్నీ ఇష్టపడవండి. చెడు పని చేస్తేనే దరిద్ర దేవతకి ఇష్టం ఉంటుంది. మంచి పనులు చేస్తే ఇష్టపడదు. పాచిమోకంతో చేయడం, పొయ్యిని తుడచకుండా పొంగిపోయినవి మొత్తం అలానే పెట్టేసి స్టవ్‌ను ముట్టించడం, ఇవన్నీ చేస్తే కూడా దరిద్ర దేవతకు నచ్చింది. కాబట్టి దరిద్ర దేవతకు నచ్చే పనులు చేయకూడదు. దైవానికి నచ్చే పనులు చేయాలి. ఇల్లు బాగుండాలని మనస్ఫూర్తిగా అనుకుంటే మంచి శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ విధంగా చేయండి, ఫలితం వస్తుంది. ఇక ఆ తర్వాత ఇంకొక విషయం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇది ఇంకొక పరిహారం, చాలా చిన్న పరిహారం. దీన్ని ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందు చెప్పిన పరిహారం ఉప్పు, ఆవాలు, కుంకుమ, పసుపు 15 రోజులకు ఒకసారి చేయండి, దరిద్రం నుంచి బయటపడతారు. ఇప్పుడు మనం చెప్పుకునే పరిహారం ఏంటంటే ప్రతిరోజు చేసుకున్న మనకి ఫలితం వస్తుందని చెప్పుకోవచ్చండి. ఏం చేయాలి అంటే గాజు గ్లాస్ మనందరికీ తెలిసిందే కదా. గాజు గ్లాస్లో వాటర్ తీసుకుని 2 లవంగాలు వేసి వంటగదిలో పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల మనకి చాలా అద్భుత ఫలితం వస్తుందండి. ఏదైనా చెడు ఉంటే ఆ నీళ్ళు లవంగాలు లాగేసుకుంటాయండి. ఉదయం లేచిన తర్వాత బయట వాకిట్లో పోసేసుకోవాలండి. ఎందుకంటే లేదా చెట్టు మొదట్లో పోసేయండి. రాత్రి అంతా కూడా ఉంచుతాం కాబట్టి ఈ నీళ్ళు చాలా వరకు కూడా ఇలా పంచభూతాల్లో ఒకటి కాబట్టి బాగా నారాయణుడిగా పూజించబడతారు. కాబట్టి నీళ్ళని పెట్టడం వల్ల ఏంటంటే మనకు తెలియకుండా ఏదైనా చెడు మన ఇంట్లో ఉంది అంటే అది ఆ నీటిలోకి వస్తుంది. ఆ నీటిలో కలిసిపోతుంది. కలిసిపోయిన నీటిని బయట పోసుకుంటాం. మనకి చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కానీ 1-2 సార్లు చేయగానే ఫలితం రాదు. కానీ ఇది ఒక వారం రోజులు చేస్తే ఫలితాన్ని అనేది మనం చూస్తామని చెప్పి ఫలితాలు చెప్తున్నాయి. కాబట్టి నీళ్ళ పరిహారాన్ని కూడా ప్రతిరోజు చేయాలి. గాజు గ్లాసులో నీళ్ళు పెట్టాము, తర్వాత 2 లవంగాలు వేసాము. ఇవి డ్యామేజ్ ఉండి మాత్రం ఉన్నా ఏం పర్వాలేదండి. మంచి ఫలితం వస్తుంది. కాకపోతే లవంగాలకి చాలా వరకు కూడా మంచి చేసే గుణం ఉంటుందండి. మంచి ఫలితాన్ని ఇచ్చే గుణం కూడా ఉంటుందండి. నా నారాయణగా చెప్పబడితే చాలా పవర్‌ఫుల్ అయినవి కాబట్టి నీళ్ళతో పరిహారం చేస్తే మనకి తిరుగుండదని చెప్తా దగ్గ విషయం అండి. కాబట్టి ఇలా ఆలోచించండి. శనివారం తిథి రోజుని పరిహారం కనుక చేసినట్లయితే మనకు అద్భుత ఫలితాలు వస్తాయి. వాటిని చూసి మనం ఆశ్చర్యపోతాము అని చెప్పవచ్చండి. అలానే కాకుండా మనకు మంచి ఫలితాలతో పాటు జీవితాన్ని మార్చుకోవచ్చు. ఇంట్లో ఉండేటువంటి చెడు, ఇబ్బంది, కష్టాలు ఇలాంటివన్నీ కూడా తొలగించుకోవడానికి మన ఇంట్లో ఉండే వస్తువులు చేసుకోవచ్చు. కానీ చాలామంది ఇవి సిద్ధించవు, ఫలించవు అనుకుంటూ ఉంటారు. కానీ పూర్వకాలంలో పూర్వీకులు ఇవన్నీ ఆచరించేవారు. వారు సొంతంగా ఫలితాలను పొందినవి. వారి అనుభవాలతో చెప్పబడినవి. పురుషులు కానీ, పెద్దవాళ్ళు కానీ, తెలిసిన వాళ్ళు కానీ, పండితులు వారు చేసి స్వయంగా కొన్ని గ్రంథాల్లో చెప్పబడినవండి. కాబట్టి ఇవన్నీ జరిగేవి కాబట్టి వీటిని ఊరుకోకుండా మనం పరిహారం చేసుకుంటే చాలా అద్భుత ఫలితాలు వస్తాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించి ఫలితం పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.